హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మార్నింగ్ 4:10 అయితే అయిందండి. ఇంక ఈరోజు లాగ్ అయితే షేర్ చేస్తానండి. మార్నింగ్ నుంచి మాకు ఈవినింగ్ వరకు ఏం జరిగింది అన్నది ఈ లాగ్లో షేర్ చేస్తాను. కొంచెం లెంతీగా ఉన్నా సరే అన్నీ కూడా ఇందులో చూపించానండి. ఆనియన్ పేస్ట్ అయినా సరే, పూజ అయినా సరే. ఇంకో విశేషం కూడా ఉందండి, ఇవాళ దత్త జయంతి కూడాను. ఆ దత్తాత్రేయుని కూడా కొందరు గురువు కింద భావిస్తూ ఉంటారు కదా, శ్రీపాద వల్లభ అంటూ ఉంటారు, మనకి పిఠాపురంలో వెలిసేరు అంటారు కదా. ఇప్పుడు ఆండాళ్ తల్లికి అయితే ప్రసాదం ఇలా చేసుకుని పొంగల్ అది చేసుకుని ఇంకా అలంకరణ ఇవాళ మందారంతో నిండిపోయి ఉందండి. మా పూజ అయినా సరే, మా పూజ గది అయినా సరే, బయట లోపల కూడా ఇలా మందారాలతో అలంకరించుకుని ఆండాళ్ తల్లి పాసురంలో అయితే చదువుకున్నాము. ఇవాళ చాలా విశేషంగా చదువుకున్నాము, చాలా విశేషంగా పూజ చేసుకున్నామండి. రెండు కూడా అంటే మన గురువులు అనుకునేసరికి ఇవాళ దత్త జయంతి కూడా కదా, గురువుల్లో అందరినీ మనం కలుపుకుంటూ వెళ్తున్నామని ఇంతకుముందే నేను యాడ్ చేశాను కదా. ఈరోజు ఆ రామాంజుల వారితో పాటు దత్తాత్రేయుని కూడా మనం తలుచుకుని పూజలో ఇలా యాడ్ చేసుకుని ఇలా అది మీకు షేర్ చేస్తున్నాను. పూజ గది కూడా నేను ఇవాళ దీపాలంకరణ అన్నీ చేసుకుని దీపాలు అది ఇలా అలంకరించుకుని అన్నీ పెట్టుకొని పువ్వులు అది మందారం పూలు ఇలా చాలా బాగా వచ్చాయండి. నిన్నైతే అవి కొనుక్కుని ఇలా తెచ్చుకున్నాము, గుమ్మంలోకే వచ్చాయండి. ఆ మందారాలతోనూ దీంతోనూ అలా అలంకరించుకుని ఆండాళ్ తల్లి పాసురాలు అవి సేవించుకుని ఇంక ఇవాళ అయితే అన్ని పూజా కార్యక్రమం అది ఇంకా ముగించేసుకుంటున్నానండి. అలంకరణ పూర్తి అయిపోయి పూజ అది చేసుకుని అన్నీ చేసుకున్నాక అయితే ఆ దత్తాత్రేయుని కూడా మన నామంతో స్మరించుకుంటూ ఉంటాం కదా. అలా ఒకసారి 11 సార్లు అయితే ఓం ద్రాం మహాతేజ స్వరూపాయ త్రిమూర్తి అవతార రూపాయ నాగబంధన నాగశాప విముక్తికరాయ దత్తాత్రేయాయ నమః అనుకుంటూ దత్తాత్రేయుని ఒక మంత్రం ఇది కూడా మనం చదువుకోవచ్చండి. దత్తాత్రేయును మనకి జయంతి రోజు ఇలా స్మరించుకుని ఒక 11 సార్లు అయితే మనకి ఎటువంటి బాధలున్నా తొలగిపోవడానికి, మనకి దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోవడానికి ఇంకా స్మరించుకుంటూ ఇంకా వంట అయితే పూర్తి చేసేసుకుంటున్నానండి. ఇంకా వంటకైతే వచ్చేస్తున్నాను. ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్కి ఇలా ఉల్లిపాయలు కోసుకుంటామని ఇంతకుముందే చెప్పాను కదా. నేను బంగాళదుంపలు బఠానీ అయితే ఇగురు చేద్దామని చెప్పి ఇలా ప్రిపేర్ అవుతున్నానండి. అంటే నేను ఉల్లిపాయలు అవి కోసుకుని మళ్ళీ అందులో ఏమేమి వేసి మిక్స్ చేస్తానో అన్నది మీకు లైట్గా నేను చేస్తూ మీకు చూపించేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారండి ఆనియన్ పేస్టు ఉల్లిపాయలు పైన ఉన్నది మాత్రం మనం వాడకూడదండి. ఆ పైన ఉన్నది ఇది ఉంటుంది కదా మూటికిలాగా, అది మనం తీసి పడేసి మనం మిగతా ఉల్లిపాయలు కోసుకోవాలి. ఇందులో నేను అది యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది అది కోసేస్తూ ఉంటారు.
అలా పైన ఉన్నది వాడకుండా ఇలా ఎల్లుల్లిపాయలు, అల్లం, ధనియాలు అలా వేసుకుని ఆనియన్ పేస్ట్ ఎలా ఈజీగా అన్ని కర్రీస్కి మనకు ఉపయోగపడడానికి ఇంతకుముందే నేను షేర్ చేశాను, కానీ ఇది ఒక్కసారి మళ్ళీ చూపించేస్తున్నానండి. ఇలా అల్లం అది మనం 1 ఇంచు అల్లం అది తీసుకుని ఇలా ఎప్పటికప్పుడు కూడా మనం చేసుకోక్కర్లేదు, చేసుకుని పెట్టేసుకుంటే వారం రోజులైనా నిలవ ఉంటుంది. ఇలా అల్లం, ఉప్పు, కొంచెం పసుపు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకుని మనం మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ మాత్రం ఉల్లిపాయలకి నేను 2 స్పూన్లు ధనియాలు వేసాను, 1 స్పూన్ జీలకర్ర వేసానండి. కారం మనకి ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చండి. కారం నేనైతే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. మీకు ఇంకా తక్కువ అనిపిస్తే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకుని మెత్తని పేస్ట్లా మనం చేసేసుకుంటే మనం ఏ వెజిటేబుల్ వేసుకుని ఇది యాడ్ చేసుకున్నా కూడా సింపుల్గా ఈజీగా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే కొంచెం ఇందులో ఆయిల్ వేసుకుని కొంచెం ఇది కర్రీ కోసం మనం ఇది వేపేసుకోవాలండి ఆనియన్ పేస్టు. ఇది రెడీ చేసి పెట్టుకుంటే మీకు చాలా యూస్ఫుల్ అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఒక 10 మినిట్స్లో మనం కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పొద్దున్నే ఎక్కడైనా ఆఫీసులకి వెళ్ళినా సరే, స్కూల్స్కి తొందరగా కర్రీ ప్రిపేర్ చేసి పెట్టాలన్నా సరేనండి, ఈ ఆనియన్ పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోతూ ఉంటుందండి. ఇప్పుడైతే బఠానీ బంగాళదుంప అయితే నాకు ఉడికిపోయింది, కుక్కర్ అయితే వచ్చేసిందండి. ఇది అలా మనం ఆనియన్ పేస్ట్ వేయగానే ఇది కలిపేసుకుని మిక్స్ చేసేసుకుంటే కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. అందుకని ఇది చూపిస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ పేస్ట్ ఇంతకుముందే నేను జీడిపప్పు కర్రీకి ఒకసారి షేర్ చేశాను, కానీ చాన్నాళ్ళ తర్వాత ఇంచుమించు 6 మంత్స్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇదైతే చారులో కండి ఎల్లుల్లిపాయలు ఇలా దంచి వేసేసుకుంటున్నాను. ఒకేసారి కూర చారు అన్నీ అయితే నేను పెట్టుకుంటున్నాను. కూర కూడా ఒకసారి ఆనియన్ పేస్ట్ ఇలా వేగించుకునే లోపల మళ్ళీ నాకు పాలు వచ్చాయి, ఆ పాలు కూడా కాగబెట్టుకుందామని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. పొద్దున్నే బిజీ బిజీగా మాకెలా గడిచింది పూజ వంట ఈవినింగ్ వరకు మాకు ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి. అంటే ఇంచుమించు 4 నుంచి ఈవినింగ్ 4 వరకు కూడా మీరు అనుకోవచ్చు ఈ లాగ్ షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కర్రీ అయితే నేను మిక్స్ చేసేసుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్లో ఏగిపోయింది చూసారా, నూనె అది మనకి విడిగా వచ్చేస్తే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. మనకి నీళ్ళల్లోంచి నూనె తేలిపోతే మనకి కర్రీ రెడీ అయిపోతున్నట్టే. ఇంకా కాఫీకి అయితే ప్రిపేర్ అయిపోతున్నానండి. పాలు వచ్చాయి కదా, ఇంకా కూర అయిపోయింది, చారు అయిపోయింది, అన్నం అయిపోయిందండి. ఇంకా కాఫీ తాగేస్తే ఇంకా నాకు పని అయిపోతుంది. ఎందుకంటే ఎన్ని చేసినా మనం కాఫీ తాగకుండా ఉండలేం కదా. కొంచెం మనకి స్ట్రెంగ్త్ యాడ్ అవ్వాలన్నా సరే పొద్దున్నుంచి అలా గేరెక్కిపోయి ఉంటాం కదా, ఒక్కరోజు మానేసినా సరే అది ఏదోలాగా ఉంటుంది కదండి. మీకు అలాగే అనిపిస్తుందా అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు కూడా కాఫీ మానేస్తే అలాగే ఉంటుందా అన్నది నాకు షేర్ చేసుకోండి. డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మానేకండి.
ఇంకైతే కూర్చున్నానండి, కాఫీ తాగేస్తున్నాను. ఇంకా పని అయితే నాకు అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా భోజనాలేనండి. ఇంకా నెక్స్ట్ అయితే కాఫీ తాగుతూ ఇంకా మిగతా ఆలోచనలు ఉంటాయి కదండి. ఈ ప్రసాదాలు ఇవి అయిపోతున్నాయండి. పొద్దున్నే ధనుర్మాసం కదా, ఏదైనా ఉంటే విశేషంగా ఇలా ప్రసాదాలు అవి చేసుకున్న రోజైతే మూడొంతులు పొద్దున్నే ప్రసాదాలు అవి అయిపోతున్నాయండి. మధ్యాహ్నం భోజనాలు అవుతున్నాయి. కానీ ఈవినింగ్ స్నాకే మాకు ఇబ్బంది అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్ అంటే మధ్యాహ్నం ఎటు కాకుండా మాకు ఉంటుంది కదా. ఇటు భోజనాలు అయ్యాక తర్వాత కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చినప్పుడు కొంచెం ఈవినింగ్ స్నాక్ ఏం ప్రిపేర్ చేద్దామన్న ఆలోచనకే వెళ్ళిపోతుందండి. ఎందుకంటే మూడొంతులు ప్రసాదాలు పొద్దున్నే ఎవరు ఎక్కువ ఇష్టపడడం లేదండి. మార్నింగ్ ఎక్కువ పూజలోను పాసురాలు ఇవి సేవించడం, ఆ ప్రసాదం ఏదో ఉన్నది వేసేసుకొని ఇంకా మిగతా పనులు అవి చూసుకోవడం అదే సరిపోతుందండి. ఇంకా నేను ఈరోజు కోవిలికైతే కూడా వెళ్ళలేదు. సరే ఇంకా వంట అది చేసేసుకొని ఇంక ఇంట్లోనే పాసురాలు అవి చదివేసుకుంటున్నాం కదా అని చెప్పి ఇవాళ నాకైతే పొద్దున్న మార్నింగ్ 4కి వెళ్ళి మళ్ళీ ఈ పని చేసుకుని కోవిలికైతే వెళ్ళబుద్ధి వేయడం లేదండి. ఇంకా రెడీ అయితే వచ్చేద్దాం అనుకుంటూ ఈవినింగ్ స్నాక్ ఏం ప్రిపేర్ చేసుకోవాలో అన్నది నాకు భోజనాలన్నీ అయిపోయి ఇంకా ఈవినింగ్ స్నాక్ కోసం ఈ గిన్నె అది పట్టుకుని కూర్చున్నానండి. ఇలాగా ఈవినింగ్ స్నాక్ లైట్గా మనకి అప్పటికప్పుడు చేసుకోవడానికి, లేకపోతే మనం 2 రోజులైనా 3 రోజులైనా అవి కూడా నిలవ ఉండడానికి, దానికి ఏ గొట్టాలు ఏది అవసరం లేకుండా, అంటే మన జంతికల గొట్టాలు అవి లేకుండా, మనకి ప్రెస్సింగ్ మిషన్లు కూడా లేకుండా ఎలా స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను. అదే నేను చేసుకున్నది ఇందులో మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు లైట్గా తినడానికి ఇష్టపడుతున్నారు కానీ ఏదైనా హెవీగా ఆ టైంకి ఇష్టపడడం లేదు. ఈవినింగ్ అనేసరికి కొంచెం హెవీనెస్ లేకుండా ఉన్నది ఏదో లైట్గా 2 రకాలు తినాలి అని అనిపించినప్పుడు ఈజీగా మనం డబ్బాలోంచి తీసుకోవడానికి, అంటే పప్పు బిళ్ళలు లాంటివి అయినా సరే, జంతికలు లాంటివి అయినా సరే మనకి ఈవినింగ్ కొంచెం టీవీ చూస్తూ తినాలని అనిపిస్తుంది కదా. ఇప్పుడు దానికి కొంచెం ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళి మనం అది ఎలా తయారు చేస్తాను అన్నది ఇప్పుడు మీకు ఇందులో చూపిస్తాను. ఇప్పుడు ముందు అయితే పొయ్యి వెలిగించుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దేనికైనా మనం నూనె పెట్టేసుకోవాలి కదా స్నాక్ అనేసరికి, ఇది కూడా అలాగే నూనె పెట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. అంటే మనం పిండి కలుపుకునే లోపల మనకి స్నాక్ కోసం ఇలా నేను తీసుకుంటున్నానండి. ఇలాగా శనగపిండి అది నేను తీసుకుంటున్నాను. లైట్గా కొంచెమే చేస్తున్నానండి. దీంతో 1 కప్ చేస్తున్నాను. ఏ కప్పుతో మీరు కొలుచుకుంటున్నారో అది మిగతాయి కూడా అలాగే మీరు కొలుచుకుని వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను అరకప్పు ఇది వేస్తున్నాను వరిపిండి. అంటే మనం శనగపిండి 1 కప్ వేస్తే ఇది అరకప్పు వేస్తున్నానండి. ఇందులో మనం వామ్ వేసుకుంటున్నాను. ఇలా కొంచెం నలిపి వామ్ వేసుకుంటున్నాను. ఇది 2-3 రోజుల వరకు ఈజీగా నిలవ ఉంటుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దీనికి ఎవరి హెల్ప్ అక్కర్లేదండి, ఏది అక్కర్లేదు. వామ్ ఇలా కొంచెం నలిపేసి మనకు ఆ వాసన అది విడతది కదా, అప్పుడు వేసుకోవచ్చు. కొంచెం ఇందులో నువ్వులు వేసుకుంటున్నాను.
ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నానండి ఇలాగా. దీంట్లో ఉప్పు కారం మనం అన్నీ తగినట్టు కలుపుకొని దాన్ని అన్నీ మళ్ళీ ముందు అన్నీ మిక్స్ చేసుకోవాలి. కారం అయితే నేను కొంచెం వేసుకుంటున్నాను. కారం మీకు తగినంత కలుపుకొని చూసుకోవచ్చు. ఇందులో ఇంగు వేస్తున్నానండి. నాకైతే పొడి ఇంగువ లేదు, అందుకని కొంచెం దంచుకుని వేస్తున్నాను. పొడిదైతే మీరు అలా కొంచెం ఒక పావు స్పూన్ అయితే అలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇంగువ, ఉప్పు, కారం, నువ్వులు, తర్వాత వాము ఇవన్నీ పిండ్లన్నీ కలిసేటట్టు, అంటే శనగపిండి వరిపిండి మొత్తం కలిసేటట్టు ఇలా ఒకసారి కలిపేసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కించాను కదా, ఫస్టే హీట్ చేసుకున్నాను కదా, అందులోది ఇందులో కొంచెం వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ లాగా ఆయిల్ వేసుకుని కొంచెం జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. అంటే ఈ ఈవినింగ్ స్నాక్ గోల ఏంటని అనుకుంటున్నారా? ఇవ్వండి, మనం ముట్టుకుంటే అలాగ రావాలి. అప్పుడు పదును మనకు సరిపోయినట్టు. తర్వాత ఇలాగ మనం కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, పొద్దున్నే పూజ ప్రసాదాలు, లేకపోతే నేను చేసిన ప్రసాదాలు ఏదో ఒకటి ఉండిపోతున్నాయి కదా. అలా భోజనాలు అయిపోయాక మళ్ళీ ఏం తినాలి అనుకున్నప్పుడు అటు టిఫిన్కి కాక ఇటు భోజనానికి వేళకి కొంచెం టైం ఉన్నప్పుడు ఏం తినాలి అనుకుంటున్నప్పుడు ఈ స్నాక్ అయితే ఇప్పుడు మొదలు పెట్టడం జరిగిందండి. అందుకు అది మీకు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే రాబోతున్నదన్నీ పండగలు కదా. ఇగోండి మొత్తం పిండి అంతా కలిపేసుకుని ఇలా అయిపోయాక ఇప్పుడు క్రిస్మస్ అని, న్యూ ఇయర్ అని పిల్లలకి సెలవులు వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎలా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అన్న స్నాక్ మీకు ఉపయోగపడుతుంది. నేను ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నాకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా నేను చేసేసుకుంటున్నాను. దీన్ని ఎలా మనం పప్పు బిళ్ళలు అన్నాను కదా, దానికి ప్రెస్సింగ్ మిషన్లు ఏమీ లేకుండా ఎలా నేను చేసుకుంటాను అన్నది ఇందులో చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే ప్లేట్కి అప్లై చేసేసుకొని మనం చిన్న చిన్న ఉండలన్నీ తీసేసుకోవాలండి. ఇలాగా ఇలా వరుసగా అన్ని చిన్న చిన్న ఉండలు మనం చేసుకుని ఫస్టే ఉంచేసుకోవాలి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. బాగా ఎక్కువే చేసుకుని ఉంచుకోవాలి అలాగేం అక్కర్లేదు. పిల్లలు అడిగినప్పుడు ఈజీగా ఒక 2-3 రోజుల్లో అయినా నిలవ ఉంటుంది. ఈజీగా 4-5 డేస్ అయినా నిలవ ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా నేను ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పెట్టుకుంటున్నాను. దాన్ని ఎలా చిన్న చిన్న అచ్చుల్లాగా మనం తయారు చేసుకోవాలన్నది ఈ గ్లాస్ అయితే నేను ఉపయోగిస్తున్నాను. కొంచెం నూనె ఉంది కదా ప్లేట్కి, అందుకని అంటుకోకుండా నాకు ఇలాగైతే వచ్చేస్తుందండి. దీన్ని తీసి మనం అలా వేసేసుకోవడమే నూనెలో. ఆల్రెడీ నూనె కూడా కాగబెడుతున్నాను కదా, కొంచెం పలచగా కాకుండా కొంచెం దలసరిగా కాకుండా మరీ మీడియంగా మనం నొక్కుకుంటే సరిపోతుంది. అలా చూసుకుంటేనే మనకు తెలిసిపోతుందండి. మీడియంగా నొక్కుకుంటూ ఒక్కొక్కటి ఇలా తయారు చేసేసుకొని నూనెలో వేసేసుకోవడమే. ఇప్పుడు గ్లాసుకి కూడా దానిపైన నూనె రాసుకొని కూడా దాన్ని మనం అచ్చు ఇలా పెట్టుకోవచ్చండి. 2 రకాలుగా కూడా చేసుకోవచ్చు. గ్లాస్కి నూనె రాసుకున్నాను కదా, అది ఇలా చేసుకుని దాన్ని ఇలా కిందకి ఇలా నొక్కుకొని తర్వాత కూడా అది దాన్ని మనం కత్తితోనో దేనితోనైనా ఈజీగా తీసేసుకొని అది కూడా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఆ గ్లాస్లో అది ఎలా మనం వేసుకోవచ్చు అన్నది.
మరిగొంటే ఇప్పుడు ఇలా కత్తితో మనం తీస్తే వచ్చేస్తుంది. అలాగా అది నూనెలో మనం ఇలా వేసేసుకుని మనం వేగించేసుకోవడమే. ఇలా ఒక్కొక్కటి మనం చేసిన విధానం మనకి ఏది ఈజీగా అనిపిస్తే అది ఫాలో అయ్యి అన్నీ ఒక్కొక్కటి ఇలా వేసేసుకుని వేగించేసుకోవడమేనండి. ఈరోజు మనం గురువులను తలుచుకున్నప్పుడు ఇవాళ దత్తాత్రేయుని కూడా నేను ఇంతకుముందే షేర్ చేశాను కదా, నేను చాలా రోజుల నుంచి అది కూడా తలుచుకుంటూ ఉంటాను, ఆయన్ని కూడా తలుచుకుంటూ ఉంటాను. ఆ మంత్రాలని ఏంటంటే మనం ఏది తెలియకపోయినా సరే ఓం గురవే నమః అంటే అందరి గురువులకి మనం నమస్కారం పెట్టినట్టే అనుకుంటూ ఉంటాం కదా. ఇవాళ దత్తాత్రేయుని తలుచుకోవడం, ఆండాళ్ తల్లిని తలుచుకోవడం, ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి అది మీకు షేర్ చేయడం ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తున్నానండి. మా ఈ vlogs ఎలా ఉన్నాయి అన్నది ఒక లైక్ ద్వారా, ఒక కమెంట్ ద్వారా, ఒక సబ్స్క్రిప్షన్ ద్వారా మాకు తెలియజేయండి. నిజంగాను మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇంకొంతమందికి వీడియోస్ రీచ్ అవ్వాలన్నా సరే మాది మీ లైక్ చాలా ఇంపార్టెంట్. ఒక లైక్, ఒక షేర్, కమెంట్ తప్పకుండా చేసి సబ్స్క్రైబ్ మాత్రం ఛానల్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి ఇప్పుడు అన్నీ ఇలా ఏగించేసుకుంటున్నాను కదా. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అప్పుడు మీది మేము క్లియర్ చేయడానికైనా చూస్తాం, అది నెక్స్ట్ టైం జరగకుండా అయినా చూసుకుంటాం. అందులో ఏదైనా ఉన్నది తప్పకుండా నచ్చితే కూడా కమెంట్ చేసి చెప్పండి. ఏదైనా మీకు ఇందులో ఏదైనా నచ్చిన అంశం ఉంటే కమెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం ఇలా ఏగించేసుకుంటున్నాం కదా, దీన్ని ఇలా మనం తీసేసుకోవడమేనండి. ఇలా వాట్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవడమే. మీకు చూపిస్తాను ఫస్ట్ ఎలాగున్నది అన్నది, అది కూడా చూపిస్తాను. 2 రోజులు 3 రోజులు కూడా ఈజీగా మనం ఉంచుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, 4-5 డేస్ అయినా సరే. పిల్లలు ఇప్పుడు క్రిస్మస్ అంటున్నారు, న్యూ ఇయర్ అంటున్నారు, తర్వాత పండగ సెలవులు వస్తే ఎప్పుడో అప్పుడు ఏదో ఒకటి మనం ఎన్ని చేసినా ఇంకా అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇది చేసి పెట్టచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేశానండి. నేను చేసుకున్నది మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఇలా ఉండలన్నీ ఒక్కొక్కటి ఇలా గ్లాస్తో అనుకుని అందులో వేసేసుకోవడమేనండి. ఇంకా ఒక్కొక్కటి ఇలా చేసుకుని వేసేసుకుంటున్నాను. ఈజీగా ఏది మీకు ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చండి. దీనికి ఏమి ప్రెస్సింగ్ మిషన్లే ఉండాలి, అదే ఉండాలని ఏం లేదు. జస్ట్ నూనె అప్లై చేసుకోవడం, గ్లాస్తో ఇలాగా అంటాం, తర్వాత అందులో వేసేసుకోవడమేనండి. ఇగోండి ఇప్పుడు ఇవి కూడా ఈ వాయి కూడా వేసేసుకుంటున్నాను ఇలాగా. ఇగోండి ఒక్కొక్కటి ఇంక ఇలా వేసేసుకొని అందరూ చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thanks అండి. మీ రెస్పాన్స్కి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మాకు 1500 సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారండి. దానికి కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇందులో హ్యాపీగా షేర్ చేస్తున్నానండి, ఎందుకంటే మామూలు విషయం కాదండి. 1500 సబ్స్క్రైబర్స్ పెట్టిన అతి తక్కువ కాలంలో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందని నేను అస్సలు ఊహించలేదండి. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. 1500 సబ్స్క్రైబర్స్ అంటే మాకు సెలబ్రేషన్ టైమే అనుకుంటామండి మేమైతే. ఎందుకంటే మా ఈ వ్లాగ్స్కి అంత రెస్పాన్స్ వచ్చిందని, మాకు సపోర్ట్ ఇచ్చారని చెప్పి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. వీడియో ఇంతవరకు వాచ్ చేస్తున్నందుకు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడైతే మా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ అచ్చులన్నీ ఎలా వచ్చిందో చూసారు కదండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ డెఫినెట్గా చేయండి. ఇదిగోండి ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఇంకా తీసేసుకుంటున్నాను. ఆరిపోయాక మనం ఒక స్టోర్ బాక్స్లో నిల్వ చేసుకుని ఉంచుకోవడం ఏంటంటే స్టోర్ చేసేసుకొని ఉంచుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు మిగతాయి కూడా అన్నీ ఇలా చేసేసుకొని అన్నీ ఒక పళ్ళెంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ముందైతే ఫస్ట్ పళ్ళెంలో వేసుకుని ఇలాగా అయితే మీకు టేస్ట్ చూసి చెప్తానండి. ఇదిగోండి ఇప్పుడు ఇలాగైతే నాకు వచ్చాయి. చిన్న చిన్నవి ఉంటే ఇంకా పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. పెద్ద పెద్ద దానికన్నా చిన్న చిన్న బుల్లి బుల్లిగా అనిపిస్తూ ఉంటే ఇంకా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇదిగోండి ఇప్పుడు మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీయే. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నది అన్నది. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్ అనగానే ఈ గోల ఏంటని అనుకోకండి. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు సెలవులు కదా, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటే మనకి ఏదో ఒకటి ఎన్ని రకాలు ఉన్నా సరే ఇంకా అప్పటికప్పుడు బేగా అయిపోతాయి కదా. పొయ్యి దగ్గర ఎక్కువ ఉండలేము. ఏదో ధనుర్మాసంలో నాలుగు పాసురాలైనా సేవించాలి అని అనిపిస్తూ ఉంటుంది, కోవిళ్ళకి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎలా ఈజీగా చేసుకోవచ్చు అన్నది నేను షేర్ చేశాను. ఇప్పుడైతే డబ్బాకి ట్రాన్స్ఫర్ చేస్తానండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.